Hi friends, welcome to NV Nikshith Vlogs. ఈరోజు మన టాపిక్ వచ్చి YouTube ఛానల్ ఉంటుంది కదండి, వాళ్ళకి YouTube ఛానల్లో ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్న లిస్ట్ అనేది, అంటే మనకి నేమ్తో కూడా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళ Names అనేది ఎలా మనం చెక్ చేయాలనే దాని గురించి ఈ వీడియో అండి. ఇప్పుడు మన కొత్తగా లేటెస్ట్గా మనకు అప్డేట్ ఏంటంటే మనకి YouTube ఛానల్లో లిస్ట్ అనేది మనకు వస్తుంది. ఇంతకుముందు మనకు అలా లేదు, కొన్ని సబ్స్క్రైబర్లు మాత్రం చూపించేది. ఇప్పుడు ఏంటంటే అప్డేట్ వచ్చింది. ఈ YouTube ఛానల్ అప్డేట్ ఏంటంటే మనకి ఛానల్ అనేది ఎంతమంది అయితే సబ్స్క్రైబర్లు ఉన్నారో వాళ్ళ లిస్ట్ అనేది మనకి నేమ్తో కూడా చూపిస్తుంది. అది ఎలా అనేది మీకు చూపిస్తాను. ఇది చాలా మందికి అప్డేట్ అనేది తెలుసు, ఒకవేళ తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నానండి. సో చూసారంటే ఇప్పుడు మనకి YouTube అనేది ఓపెన్ చేయండి. ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూసారంటే మనకి లాస్ట్లో యూ అని ఉంది కదా, యూ మీద క్లిక్ చేయండి. యూ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి NV Nikshithvlogs అని ఉంది కదా, ఇది మీ YouTube ఛానల్ అనేది ఉన్నట్లయితే మీ నేమ్ అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఇది మన NV Nikshithvlogs అనేది మన ఛానల్ నేమ్ చూపిస్తుంది కదా, ఈ ఛానల్ నేమ్ మీద క్లిక్ చేయండి. చూడండి, క్లిక్ చేసిన వెంటనే మనకి NV Nikshithvlogs, దాని కింద మన సబ్స్క్రైబర్ల కౌంటు అండ్ ఎన్ని Videos పెట్టే మనకు చూపిస్తుంది, టోటల్ Videos అవి. సో కింద చూసారంటే సీ your subscribers అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసారంటే మనకి రీసెంట్గా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకున్నారో వాళ్ళ లిస్టు మనకి చూపిస్తుంది. అంటే మనకి వీళ్ళన్నీ మన ఛానల్ సబ్స్క్రైబర్లు అంటే వీళ్ళందరూ. సో చూసారంటే మనకి చాలా సబ్స్క్రైబర్లు ఉన్నాయి. సో ఇట్లా మనకి స్క్రోల్ చేస్తుంటే మనకి అప్డేట్ అయిన లిస్ట్ మొత్తం ఇక్కడ మనకి సేవ్ అయి ఉంటుంది. మొత్తం సబ్స్క్రైబర్లు ఎవరెవరు సబ్స్క్రైబ్ చేశారు మన ఛానల్ అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇట్లా చాలా Names అనేది ఉంటాయి మనకి. కొంతమంది ఏంటంటే మన సబ్స్క్రైబులు చేసుకున్నా కానీ కొంతమంది ఛానల్స్ అనేది మనకు చూపిది ఇక్కడ, అంటే సబ్స్క్రైబులు చేసుకున్నట్టు. సో అది ఎందుకంటే ఇక్కడ చూడండి పైన only including users who have made the subscribers public అని ఉంది కదా. అంటే ఏంది లేదండి, ఇప్పుడు మనకి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని
వాళ్ళు.
పబ్లిక్లో పెట్టుంటేనే మనకి ఇక్కడ మనకు చూపిస్తుంది. సో పబ్లిక్లో పెట్టుకుంటూ ఉంటే మనకు చూపిదు అనమాట. సో అట్లా మనకు కొంతమంది సబ్స్క్రైబర్లు అనేది మనకి ఇంట్లో చూపించదు. అట్లానే మనకి సబ్స్క్రైబర్లు లేరని కాదండి, బట్ కొంతమంది ప్రైవసీలో అంటే మనకి పబ్లిక్లో పెట్టుకుంటా ప్రైవసీలో పెట్టుకున్నట్లయితే మనకి ఇక్కడ కనిపించమన్నట. సో ఇది ఒక అప్డేట్ అండి. ఇట్లా మీ ఛానల్లో కూడా మీ ఛానల్ని ఎంతమంది అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లిస్ట్ చూడాలనుకుంటే ఇలా మీరు కూడా చెక్ చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోలు మరిన్ని వీడియోలు మీకు కావాలనుకున్నట్లయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.